Hi viewers, Chandrababu Naidu government వచ్చిన తర్వాత నేను కానీ మీరు కానీ వైసీపీలో ఉన్న వాళ్ళు కానీ టీడీపీలో ఉన్న వాళ్ళు కానీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అన్నదాన్ని ఏ రేంజ్లో ఎంజాయ్ చేస్తాం ఒకసారి చెప్పండి. నేను సూటిగా అడుగుతూ ఉన్నా, మీలో ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు డైరెక్ట్గా కాల్ చేసి సీక్రెట్స్ అని మాట్లాడి ఉంటారు? నాకు తెలిసి పొలిటికల్గా ఐడియా లేనటువంటి నార్మల్ వాళ్ళు మాత్రం నార్మల్ కాల్స్ మాట్లాడుకున్నారు, సీక్రెట్స్ కూడా. Otherwise official, unofficial, public or private, మిగతా ఎవరైనా సరే వాట్సాప్ కాల్ చేస్తాను ఒకసారి మాట్లాడు. వాట్సాప్ కాల్ అప్పుడు అరే ఈరోజు ఏం జరిగిందో తెలుసా, అరే అక్కడ ఏమైందో తెలుసా, ఇలా మాట్లాడుకున్నారండి. ఇందులో నేను అనుకోవటం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి గారు కూడా ఉండొచ్చు. తెలంగాణలో కానీ ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో చెక్ చేసుకుంటా పోతే బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి నాయకుల యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఆడవారి ఫోన్లు కూడా ట్యాప్ చేశారంట. అలా ఏపీలో కూడా చేపించి ఉండొచ్చు, భారతి గారి ఫోన్ కూడా ట్యాప్ చేసి ఉండొచ్చు. ఆమె ఎవరితో మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది అయ్యి ఉండొచ్చు, maybe or may not be. But TDP వారికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ట్యాప్ చేసి ఉంటారు, నో డౌట్. అందులో మాత్రం ఇన్డెప్త్ విచారణ చేస్తే తెలిసింది. డొక్క మాణిక్య ప్రసాద్ అన్నాడు కదా మొన్న మధ్య కూడా, వీళ్ళు చేసిన అరాచకాలు అన్ని ఇన్ని గౌరవం అని చెప్పున్నాడు. ఎవరు? ఈ వైసీపీ వాళ్ళకి సంబంధించి, అది కూడా ఎవరు తాడేపల్లి ప్యాలెస్ నుంచి అన్నట్టు. సో ఇప్పుడు విషయం ఏంటి, కొంతమంది అడుగుతున్నారు నన్ను, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చాక అభివృద్ధి అమరావతి అన్నట్టు ముందుకు వెళ్తున్నాడు, ఈలోపు బుడమేరు వరదలు వచ్చున్నాయి కదా అవన్నీ చక్కబెడుతూ ఉన్నాడు, కానీ ఆయన వచ్చాక ఒక గొప్ప మార్పు గమనించానయ్యా అన్నట్టుగా ఆయన చెప్తూ ఈ పాయింట్ కోట్ చేస్తే నిజమే కదా అని నన్ను కనిపించింది. ఈవేళ భారతి గారిని అబ్జర్వ్ చేశాను. అసలు ఆ సాక్షిలో వాళ్ళు మాట్లాడుతున్నారు కదా ఛానల్లో, ఆ సాక్షిలో వార్తలు రాస్తున్నారు కదా, ఇటువంటి వార్తలు కానీ అటువంటి ఛానల్లో న్యూస్లు కానీ డిబేట్లు కానీ ఒక ఏబిఎన్లో కానీ ఒక TV5 కానీ ఈటీవీలో కానీ మహాలా కానీ ఎక్కడైనా మీరు అబ్జర్వ్ చేశారా 2019 2024 మధ్య? ఓ రకంగా దాన్ని ఏం చెప్పాలంటే సెన్సార్ అన్నట్టు అనుకోవాలి. కొన్ని డిస్కస్ చేయాలి, కొన్ని డిస్కస్ చేయకూడదు. అమ్మ టాపిక్ వద్దు, ఎంత ఘోరం. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలన్నా భయపడే సందర్భాలు ఉన్నాయి, ఒక పేపర్లో న్యూస్ వేయాలన్నా భయపడే సందర్భాలు ఉన్నాయి, ఒక న్యూస్ ఛానల్ దాని మీద డిబేట్ పెట్టాలన్నా భయపడే సందర్భాలు. అంత ఎందుకంటే నేనే చెప్తున్నాను, మన చేతనా మీడియాలోనే ఇదిగో పలానా టాపిక్ అండి దీని మీద ఇస్తానండి అంటే వద్దులేండి వద్దులేండి, సీరియస్లు ఆపారండి నన్ను. ఏమన్నా అందులో తప్పులేమి ఉండవండి, నిజమే చెప్తున్నాను, బట్ తమ్మునేలు కానీ టైటిల్ కూడా కరెక్ట్గా తీసుకుందానంటే వద్దులేండి, అది నిజంగా ఆపారండి. ఎందుకంటే అవతల ఉన్నది గజ్జి కుక్క, గలీజ్ పని చేస్తుంది, అండ్ అది వచ్చి మన మీద లేని పని ఇది చేసింది. అండ్ అవతల ఒక సైకో, వాడికి ఏ మాత్రం వేరేలాగా అనిపిస్తే ఏం చేస్తాడో వాడికే తెలియదు. ఎందుకు నిజమే, జాగ్రత్త పడ్డారు. నా ఓన్ ఛానల్ క్యాటలిస్ట్ ఎస్పీలో కూడా నేను కొన్ని కొన్ని టాపిక్స్ పెట్టినప్పుడు కింద కొంతమంది కామెంట్లు పెట్టుకుంటూ వచ్చినప్పుడు ఎస్ ఒకనొక సందర్భంలో 1-2 వీడియోలు కూడా నేను ప్రైవేట్ చేసేసి కొన్ని తీసేసాను కూడా. ఎందుకంటే మీరు చెప్తుంది నిజమే, కరెక్టే, కానీ ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడ రావట్లా, మీ దానిలోనే వస్తుంది అండ్ రీచెక్ చేసుకుని నిజమే తెలుస్తుంది. బట్ దీనివల్ల వైసీపీ పరువు పోయేటట్టు ఉంది, మీరు ఇబ్బంది పడతారు, మీ మంచి కోరి చెప్తున్నామని పెట్టుకుంటూ వచ్చారు కామెంట్స్. అప్పుడు నాకు అర్థమైంది, మేబీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు అయి ఉండొచ్చు, పోలీసులు అయి ఉండొచ్చు, లేదా వైసీపీలో ఉన్నట్టు అభిమానించే వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా బయట ఉన్నటువంటి మిగతా వాళ్ళు వచ్చేసి నా మంచి కోసం చెప్పుకుంటూ కూడా ఉండొచ్చు. ఎస్, నేను తీసేసాను. ఎవడు టచ్ చేయకుండా నేను ఎందుకు టచ్ చేయడం అనిపించింది నాకు కూడా. సో ఇప్పుడు విషయం ఏంటి, అలా 2019 2024 మధ్య ఉన్నారండి. 2024 తర్వాత అండి ఈ 2 నెలలు 3 నెలల గ్యాప్లోనే అసలు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే దానికి ఎగ్జాంపుల్ అంటే మేము అన్నట్టుగా వైసీపీ వాళ్ళు తయారయ్యారు, సాక్షి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బూతులు మాట్లాడిని, అబద్ధాలు ప్రచారం చేయని, విష ప్రచారం చేయని, బురదలని ఏదైనా సరే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ చంద్రబాబు మా సీఎం అన్నట్టుగా ఉన్నారు. ఇక వైసీపీ వాళ్ళ గురించి అయితే వాళ్ళ సోషల్ మీడియా పోస్టులు అసలు అబ్బు అంతూ పొంతులేదు. ఎంతమంది ఎలా ఉన్నా అంతకన్నా ఘోరంగా పెడుతున్నారు ఇప్పుడు. అయినా సరే ఇక్కడ ఏం చేయట్లేదు వీళ్ళు. ఇక ఫోన్లు, ఏ వాట్సాప్ కాల్ ఎందుకే, హే నార్మల్ కాల్ మాట్లాడు, చంద్రబాబు ఎక్కడ సీఎం, మన ఫోన్లు ట్యాప్ కావు మాట్లాడు మామూలుగా. మీకు అర్థమవుతుందని నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు తెలుసుకోండి, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రాజ్యాంగాన్ని గౌరవిస్తాడు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రూల్స్ ఫాలో అవుతాడు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రతి వ్యక్తిని మనిషిగా ట్రీట్ చేస్తాడు, ప్రతి వ్యక్తిలో మానవత్వం అనేది ఉండాలంటే చెప్తా ఉంటాడు. ఆయన కూడా అలాగే ఉంటాడు. సో ఏం కనిపిస్తుందండి ఇప్పుడు మీకు? సోషల్ మీడియాలో స్వేచ్ఛ, పబ్లిక్గా పర్సన్స్ అయినా సీక్రెట్స్ అయినా నార్మల్గా మాట్లాడుకునేంత ధైర్యం, అవి చంద్రబాబు వచ్చాక వచ్చింది. ఇక రిమైనింగ్ చాలా ఉన్నాయి, మన తర్వాత మాట్లాడుకుందాం. సో ఇప్పుడు చెప్పండి, 2019 2024 మధ్య లేనిదేంటి, ఇప్పుడు ఉన్నదేంటి? కింద కామెంట్లో తెలియచేయండి.